Welcome students, welcome to Ravi's G K channel. A P P S C Group two preliminary examinations, A P P S C Group one preliminary examinations, Telangana State Public Service Commission examinations, D S C, S I constables, R R Bs, bankings examinations point of వ్యూలో ఇంపార్టెంట్ అయినటువంటి టాపిక్ కరెంట్ అఫైర్స్. ఆ కరెంట్ అఫైర్స్ని ముఖ్యంగా ఎక్కువగా అడిగే ఛాన్స్ ఉన్నటువంటి టాపిక్స్ని మనం డిస్కస్ చేస్తున్నాం. ఆ డిస్కషన్లో ఈ వీడియోలో చాలా లేటెస్ట్ ఇంపార్టెంట్ అయినటువంటి కరెంట్ అఫైర్ని ఒకదాన్ని చూద్దాం మనం. అందులో భాగంగానే దానికంటే ముందు వీడియోస్ని చివరి వరకు చూడడం, అలాగే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ కూడా చేయడం మన రవీస్ జీకే ఛానల్కి చాలా మంచి పని అవుతుంది కాబట్టి ఖచ్చితంగా చేయండి. కంటెంట్లోకి వెళ్తే చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం అది అది లేటెస్ట్గా ప్రకటించినటువంటి భారతరత్న రెండు వేల ఇరవై నాలుగు అవార్డు, భారతరత్న ట్వంటీ ట్వంటీ ఫోర్. భారతదేశంలో అత్యున్నత పౌర సేవా పురస్కారం ఇది. ఇండియాస్ హయ్యెస్ట్ సివిలియన్ అవార్డ్, అత్యున్నత పౌర సేవా పురస్కారం. దీన్నే మనం ఇంగ్లీష్లో highest civilian award in the country. ఈ భారతరత్న రెండు వేల ఇరవై నాలుగుని భారత రాష్ట్రపతి శ్రీమతి ద్రౌపది ముర్ము ఆదేశాల మేరకు రాష్ట్రపతి కార్యాలయం రాష్ట్రపతి భవన్ జనవరి ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగున ఈ అవార్డుని ఎవరికి ఇచ్చిందో ప్రకటించడం జరిగింది. ఆ ప్రకటన ప్రకారము ఒకే ఒక గ్రహీతకి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను భారతరత్న ప్రకటించారు. ఆ భారతరత్న ప్రకటించినటువంటి ఆ ఒక్కరు ఎవరంటే కర్పూరి ఠాకూర్. కర్పూరి ఠాకూర్ చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం ఇది. కర్పూరి ఠాకూర్. ఈ కర్పూరి ఠాకూర్కి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి ప్రకటించిన ఈ భారతరత్న సుమారుగా ఐదు సంవత్సరాల తర్వాత ప్రకటించిన తొలి భారతరత్న ఇది. It became the first Bharat Ratna after a gap of five years. అంటే ప్రీవియస్గా టూ థౌజండ్ నైన్టీన్లో ప్రకటించడం జరిగింది.
రెండు వేల పద్నాలుగులో సారీ రెండు వేల పంతొమ్మిదిలో ముగ్గురికి ప్రకటించడం జరిగింది. నరేంద్ర మోదీ ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన తరువాత, అంటే రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పదిహేనులో ఇద్దరికి ప్రకటించారు, రెండు వేల పంతొమ్మిదిలో ముగ్గురికి ప్రకటించారు. అంటే ఇది రెండు వేల ఇరవై నాలుగులో ప్రకటించింది. భారతరత్న ప్రకటించడం మూడవసారి నరేంద్ర మోదీ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు తర్వాత. మొత్తం అవార్డు పొందిన వారి సంఖ్య ఆరుగురు. మూడు అవార్డుల్ని ఆరుగురికి ప్రకటించారు. రెండు వేల పంతొమ్మిదిలో మూడు, రెండు వేల పదిహేనులో రెండు, రెండు వేల ఇరవై నాలుగులో ఒకటి. రైట్, ఇద్దరికి, రెండు వేల పదిహేనులో ఇద్దరికి, రెండు వేల పంతొమ్మిదిలో ముగ్గురికి, రెండు వేల ఇరవై నాలుగులో ఒకటికి. ఆరు అవార్డులు, ఆరుగురు వ్యక్తులు, మూడు అవార్డుల్ని ప్రకటించడం జరిగింది. అయితే ఈ కర్పూరి ఠాకూర్ భారతరత్న పొందిన నలభై తొమ్మిదవ వ్యక్తి, నలభై తొమ్మిదవ వ్యక్తి. He became the forty ninth person awarded Bharat Ratna, నలభై తొమ్మిది. అలాగే చాలా కీలకమైన అంశం ఏమిటంటే కర్పూరి ఠాకూర్కి ఈ అవార్డుని మరణానంతరం ప్రకటించడం జరిగింది. మరణానంతరం Karpoori Thakur awarded Bharat Ratna posthumously. Posthumously అంటే ఆఫ్టర్ డెత్ అని అర్థం. అలాగే మరణించిన వారిలో పరంగా తీసుకుంటే he became the seventeenth. మరణించిన వారికి ప్రకటించిన భారతరత్నాల్లో ఇది పదిహేడవ భారతరత్న. అయితే ఇప్పుడు మనం ఈ కర్పూరి ఠాకూర్ గురించి, ఆయన చేసినటువంటి ఘనతల గురించి చూద్దాం. ఈ కర్పూరి ఠాకూర్ అన్నటువంటి ఈయన బీహార్ రాష్ట్రానికి మాజీ ముఖ్యమంత్రి. ఈ మాజీ ముఖ్యమంత్రి రెండుసార్లు బీహార్కి ముఖ్యమంత్రిగా పనిచేశారు. అయితే ఆయన ఇరవై నాలుగు ఒకటి పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో జన్మించడం జరిగింది. అలాంటి ఈయన జస్ట్ వన్ డే బిఫోర్, ఆయన వందవ పుట్టినరోజుకి ఒక రోజు ముందున భారత ప్రభుత్వము కర్పూరి ఠాకూర్కి భారత రత్నాన్ని ప్రకటించడం జరిగింది. అయితే ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశాన్ని మనం చూద్దాం. కర్పూరి ఠాకూర్ ఒక మధ్యస్థాయి రైతు కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి. ఆయన నాయి అంటే బార్బర్ అనేటువంటి ఫ్యామిలీకి చెందినటువంటి, నాయి బ్రాహ్మణులకు చెందినటువంటి ఒక ఫ్యామిలీకి చెందినవారు. ఈయన అమలు చేసినటువంటి విధానాలు, బీహార్లో తీసుకొచ్చినటువంటి విధానాల పరంగా ఆయనని జననాయక్ అని పిలుస్తారు. కర్పూరి ఠాకూర్ని జననాయక్, అని పిలుస్తారు. లీడర్ ఆఫ్ the people అని అర్థం. జననాయక్ అనొచ్చు లేదా the leader of the people. అయితే ఈయన బీహార్కి రెండు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఒకటవది భారతీయ క్రాంతి దళ్ అనే పార్టీ నేతృత్వంలో భారతీయ క్రాంతి దళ్ బీకేడి అనేటువంటి పార్టీ తరపున పంతొమ్మిది వందల డెబ్భై డిసెంబర్ నుంచి పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి జూన్ వరకు కేవలము ఆరు నెలల పాటు ముఖ్యమంత్రిగా మొదటి విడతలో పనిచేశారు. రెండవసారి పంతొమ్మిది వందల డెబ్భై ఏడు డిసెంబర్ నుంచి పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిది ఏప్రిల్ వరకు, ఈసారి సుమారుగా డెబ్భై ఎనిమిది డెబ్భై తొమ్మిది సంవత్సరంన్నర పాటు సుమారుగా పనిచేయడం జరిగింది. One and half year Janata ప్రభుత్వం ప్రాబల్యంతో. అయితే ఈయన మొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు ఒక కాంగ్రెస్ పార్టీకి చెందనటువంటి ఒక వ్యక్తి బీహార్కి ముఖ్యమంత్రి అవ్వడం ఇదే తొలిసారి. ఈయనే కర్పూరి ఠాకూర్. అయితే ఈయన మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల యాభై రెండులో ఎమ్మెల్యేగా గెలుపొందడం జరిగింది. పంతొమ్మిది వందల యాభై రెండులో. అప్పటి నుంచి ఆయన చనిపోయేంత వరకు కూడా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఫిబ్రవరి పదిహేడవ తేదీన ఆయన మరణించారు. అప్పటి వరకు ఓటమి ఎరుగకుండా ఆయన ఎమ్మెల్యేగా గెలుపొందడం జరిగింది. ఎక్సెప్ట్ ఎప్పుడంటే పంతొమ్మిది వందల డెబ్భై ఏడులో ఆయన ఎంపీగా గెలిచినప్పుడు ఎమ్మెల్యే కాలేకపోయాడు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఆయన ఓడిపోవడం జరిగింది. అప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి రావడం జరిగింది. ఇందిరాగాంధీ హత్య తర్వాత జరిగిన ఎన్నికల్లో సానుభూతి ఫలించి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో కర్పూరి ఠాకూర్ ఓడిపోవడం జరిగింది. ఆయన ముఖ్యమంత్రి అయిన తరువాత పంతొమ్మిది వందల డెబ్భై ఏడులో ఒక కమిటీ నివేదికని ఆయనకి సబ్మిట్ చేసింది. ఆ కమిషన్కి ఏమని పేరంటే ముంగేరీ లాల్ కమిషన్. ముంగేరీ లాల్ కమిషన్. ఈ ముంగేరీ లాల్ కమిషను పంతొమ్మిది వందల డెబ్భై జూన్లో ఏర్పాటు చేయబడింది. ఈ కమిటీ తన నివేదికని ఈయనకి అందించడం జరిగింది. ఈ నివేదికని ఆయన పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదిలో ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదిలో ఇంప్లిమెంట్ చేసి అప్పటికే బీహార్లో ఉన్నటువంటి బ్యాక్వర్డ్ క్లాసెస్, బీసీ క్యాస్ట్స్ అంటారు, ఆ బ్యాక్వర్డ్ క్లాసెస్ని రీక్లాసిఫై చేశాడు, పునర్వర్గీకరించడం జరిగింది. ఆ బ్యాక్వర్డ్ క్లాసెస్ని పునర్వర్గీకరించి ఏమని పెట్టారంటే extremely backward classes, backward classes అని రెండు రకాలుగా వర్గీకరించారు. ఆ వర్గీకరణ ఈ ముంగేరీ లాల్ కమిషన్ సూచనల మేరకు, రికమెండేషన్స్ మేరకు వర్గీకరించడం జరిగింది. దీని ప్రకారము బీహార్లో బీసీ వర్గాలకి ఇరవై ఆరు శాతం రిజర్వేషన్లు లభించాయి. Twenty six percent of reservations were taken to the or were adopted to the B C classes, ఇరవై ఆరు శాతం. అయితే ఈ ఇరవై ఆరు శాతము బీసీలకు లభించినటువంటి ఈ రిజర్వేషన్ల వలన అగ్రవర్ణాలకి ఆయన వ్యతిరేక అయ్యాడు. పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిది నవంబర్ నుంచి బీసీ వర్గాలకి ఇరవై ఆరు శాతం రిజర్వేషన్లను కల్పించిన వ్యక్తిగా ఆయన నిలిచాడు. ఇందులో అదర్ బ్యాక్వర్డ్ క్లాసెస్ ఓబీసీలకి పన్నెండు శాతాన్ని, రెండోది ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్ ఈబీసీలకి ఎనిమిది శాతం రిజర్వేషన్లని, మహిళలకి మూడు శాతము, అలాగే అగ్ర కులాలలో ఉన్నటువంటి వారి పేదవారికి మూడు శాతాన్ని ఇచ్చి మొత్తం ఇరవై ఆరు శాతం చేశారు. ఇక్కడ అద్భుతం ఏమిటంటే పంతొమ్మిది వందల తొంభైలలో బీసీల మీద వేయబడినటువంటి మండల్ కమిషన్కి కూడా ఈ రిజర్వేషన్ ప్రాతిపదిక ఒక పూర్వగామిగా, ఒక బేస్మెంట్గా నిలిచింది అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అయిన అంశం ఇక్కడ. అయితే ఈయన పంతొమ్మిది వందల అరవై ఏడులో ఉప ముఖ్యమంత్రిగా పనిచేశారు. అదే సమయంలో విద్యాశాఖ మంత్రిగా కూడా పనిచేశారు. అలాగే విద్యాశాఖ మంత్రిగా చేసిన సమయంలో ఈయన తీసుకున్న నిర్ణయాలు, రాజకీయంగా ముఖ్యమంత్రిగా తీసుకున్న నిర్ణయాల పరంగానే ఈయన ఎక్కువగా గుర్తుంటాడు. ఒకటి, టెన్త్ క్లాస్లో, దాన్ని అప్పుడు మెట్రిక్యులేషన్ అనేవారు. మెట్రిక్యులేషన్లో ఇంగ్లీషు సబ్జెక్టు తప్పనిసరిగా ఉండేది బీహార్లో, అది కంపల్సరిగా పాస్ అవ్వాలి. అలా ఇంగ్లీషు సబ్జెక్ట్ని మెట్రిక్యులేషన్లో తప్పనిసరి చేయడాన్ని ఈయన తొలగించడం జరిగింది. హిందీ భాషలో చదువుని మొదలు పెట్టడం అప్పటి నుంచే ప్రారంభమైందని చెబుతారు బీహార్లో. రెండవది మద్యపాన నిషేధం. మూడవది చాలా ఇంపార్టెంట్, నిరుద్యోగ ఇంజనీర్లకి ప్రభుత్వ కాంట్రాక్టుల్లో భాగస్వామ్యం కల్పించడం. అప్పుడు ఈ సంఘటన ఎందుకు జరిగిందంటే, ఎనిమిది ఈ నిరుద్యోగుల ఇంజనీర్లకి ప్రభుత్వ కాంట్రాక్ట్లో భాగస్వామ్యం కల్పించడం వలన ఎనిమిది వేల మందికి ఉద్యోగాలు వచ్చినాయి. అందులో అలాగే డాక్టర్లకు కూడా అలాగే ఉద్యోగ అవకాశాలు కల్పించారు. ఇంజనీర్లకు అయితే ఎనిమిది వేల మందికి ఇంజనీర్లకు ఉద్యోగాలు వచ్చాయి. ఆ సమయంలో బీహార్లో ఈ నిరుద్యోగ ఇంజనీర్లు అందరూ కూడా ధర్నాలు చేయడం మొదలుపెట్టారు ఉద్యోగాల కోసం. ఆ సమయంలోనే ఈయన కర్పూరి ఠాకూర్ ఈ నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఆ ధర్నా చేసిన వారిల్లో ఒక ఇంజనీరు నితీష్ కుమార్, ప్రస్తుత బీహార్ ముఖ్యమంత్రి. అలాంటి అంశాల పరంగా మనం తీసుకుంటే ఈయన చాలా అద్భుతమైన వ్యక్తి. చనిపోయే టైంకి ఈయనకి ఆయన తండ్రి ద్వారా వచ్చినటువంటి చిన్న పూరిగుడిసె మాత్రమే మిగిలింది. ఎలాంటి అవినీతి అక్రమాలు చేయకుండా చక్కగా పరిపాలించడం జరిగింది. అలాంటి ఈ కర్పూరి ఠాకూర్కి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి భారతరత్న అద్భుతంగా ప్రకటించడం జరిగింది. ఆయన కుమారుడు ప్రస్తుత రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు. ఆయనకి ఇది అందించే అవకాశం ఉంది. అయితే ఈ భారతరత్నాన్ని ఎవరు, ఎప్పుడు, ఎందుకు ప్రారంభించారు, ఎవరికి అవార్డుని ఇస్తారు, ఇప్పటి వరకు తీసుకున్న వారిలో రికార్డులు ఏమిటి, ఇవన్నీ కూడా మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Thank you. Thank you students.